జగన్ ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులను విధ్వంసం చేసిందని, వాటికి పూర్వ వైభవం తీసుకువస్తామని రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. ఆదివారం సోమశిల ప్రాజెక్టు హైలెవెల్ కాలువ, కండలేరు జలాశయాన్ని మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణతో కలిసి నిమ్మల పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర విభజనతో జరిగిన నష్టం కంటే గత ఐదేళ్లలో ఇరిగేషన్కు జరిగిన నష్టమే ఎక్కువని తెలిపారు. ఇరిగేషన్లో రాష్ట్రం ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిందని తెలిపారు. సాగునీటి ప్రాజెక్టుల విషయంలో నెల్లూరు జిల్లాకు వైసీపీ ప్రభుత్వం తీవ్ర నష్టాన్ని కలిగించింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరదల్లో ఆఫ్రాన్ ప్రాజెక్టు రక్షణ కట్టడాలు దెబ్బతింటే వాటిని యుద్ద ప్రాతిపదికన పూర్తి చేయకుండా నిర్లక్ష్యంతో ప్రమాదంలోకి నెట్టిందన్నారు. జిల్లాకు చెందిన ఇరిగేషన్ మంత్రి జలాశయం పట్ల నిర్లక్ష్యం వ్యవహరించారని తెలిపారు. ఆఫ్రాన్ పనులకు ఎనభై కోట్లు, క్రష్డ్ గేట్ల రూప్లకు, ఇతర పనులకు రెండున్నర కోట్లు తక్షణం మంజూరు చేసి జలాశయ రక్షణ పనులు చేపడతామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి ప్రాజెక్టుకు మహర్దశ వచ్చేలా కృషి చేస్తారని స్పష్టం చేశారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ రిజర్వాయర్కి వెళ్ళినా, ఏ ప్రాజెక్టుకి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి విధ్వంసం అడుగడుగునా కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అటువంటిది పర్టికులర్గా ఈరోజు ఏదైతే మరి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి సోమశిల.
పంట కాలువల పూడికతీత పనుల్లో అవినీతి వెలుగులోకి వచ్చిందని, డిసెంబర్లో అగ్రిమెంట్ అయిన పనులు జనవరి, మార్చిలో చేసినట్లు నమోదు చేసి నిధులు స్వాహా చేశారని తెలిపారు. కొన్ని పనులు చేయకుండానే చేసినట్లు నమోదు చేశారన్నారు. మొదటి పంట జరుగుతున్న సమయంలో ఓ అండ్ ఎం పనుల పేరుతో పద్దెనిమిది కోట్ల అక్రమాలు చేయడంపై విచారణకు చేస్తామని తెలిపారు.